హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి ఆలు, ఉడకబెట్టిన ఆలుతోటి ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి తురుము పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆలును కూడా ఉడకబెట్టి ఈ విధంగా నలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాన్ పెట్టేసిన తర్వాత పోపుకు సరిపడే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అనేది ఫస్ట్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగితే కనుక మనకు టేస్ట్ అనేది, ఫ్రై అనే టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి రెండు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఏగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు మంచిగా కలిపి వేయించుకోవాలి. కలుపుతూ వేయించేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరి అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా కొబ్బరి కూడా వేసేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలుపుతూ వేయించేసుకోవాలి. ఈ విధంగా రొంచేపు వేయించిన తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఫస్ట్ పసుపు అనేది ఒక స్పూను వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేసి ఈ విధంగా ఉప్పు పసుపు అంతా కలిసేటట్టు బాగా కలుపుతూ వేయించేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఏగిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలూను అనేది వేసుకోవాలి. ఇంకా మనకు ఉప్పు కారం సరిపోకుండా కానీ చూసి వేసుకోండి. ఇప్పుడు ఉడకబెట్టి నలిపి పెట్టిన ఆలూను అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఆలు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ వేయించేసుకోండి. బాగా అంతా మంచిగా కలిసిపోయిన తర్వాత ఈ విధంగా చేసుకుంటే కనుక కొబ్బరి ఆలు ఫ్రై రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. ఇలా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా చేసిస్తే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.